హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా వినాయకుణ్ణి ఎందుకు ఏకదంతుడు అని పిలుస్తామో? వ్యాసమహర్షి మహాభారతం రాయాలని నిర్ణయించుకుంటాడు. ఈ మహాగ్రంథం ఏ ఒక్క తప్పు లేకుండా రాయాలంటే సహనం, జ్ఞానం కలిగిన రచయిత కావాలి. అందుకు బ్రహ్మదేవుని సూచనతో వ్యాసుడు వినాయకుణ్ణి సంప్రదిస్తాడు. అందుకు వినాయకుడు అంగీకరిస్తూ ఒక నిబంధనని పెడతాడు. నేను రాస్తాను, కానీ మీరు ఆగకుండా చెప్తూనే ఉండాలి. ఒకవేళ మీరు ఆగితే నేను రాయడం ఆపేస్తాను. దానికి ప్రతిస్పందనగా వ్యాసుడు సరే, కానీ మీరు ప్రతి శ్లోకం అర్థం చేసుకున్నాకే రాయాలి అని ప్రతి నిబంధనను పెడతాడు. అలా వినాయకుడు రాయడం ప్రారంభిస్తాడు. గంటల తరబడి రాస్తూనే ఉంటాడు. కానీ అకస్మాత్తుగా వినాయకుడి కలం విరిగిపోతుంది. ఒప్పందం నిలబెట్టుకోవడానికి వినాయకుడు తన ఒక దంతం విరిచి కలంలా ఉపయోగిస్తాడు. ఆ త్యాగం వల్ల వినాయకుణ్ణి ఏకదంతుడు అని పిలుస్తాము. Thanks for watching.